Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs.
Guys, night 10 అయింది. అంటే ఫస్ట్ కల్లాపు చల్లి ముగ్గేసేసి, పాపం చాలా డల్ అయిపోయింది. పా, తీసుకొని ఆడ పెట్టేసుకున్నా. పొద్దునుంచి ఒకటే పని చేసుకుంటానే ఉన్నది.
చూడ, ముగ్గు చూడు, బాలేదు. దగ్గర పోయి చూపి పో, బాగా కనిపించలే.
సూపర్. కనపస్తున్నదిలే.
పో దగ్గరికి. ఇట్లా పెట్టు.
చూడు.
కిందకు పెట్టు.
వీడియో తీసేటప్పుడు కూడా మళ్ళీ దీన్ని. కల్లాపటే మిగిలినట్టు పడేసాయి.
లేకపోతే మొన్నారు కానీ.
నువ్వు అత్తి పడకున్నా కానీ ఆడ పడే. ఎప్పుడూ అది మళ్ళీ మొన్నాడు పా, ఇంకన్నీ సర్దేసి. ఏమి? పసుపు అయింది. అవును.
ఇప్పుడు అయిపోయింది భిన్న. మళ్ళీ పొద్దున్నే అనుకో, మా పొద్దున్నే లేచి కల్లాపు జల్లి ముగ్గు అదంతా ఆరి ముగ్గేసి, రంగులేసి, తర్వాత మళ్ళా తలస్నానం చేసి పటాలు పూజించి, అమ్మో తల్లి.
అవునవును. అందుకని
భిన్న 9 అయిపోతుంది. ఇంకెప్పుడు పెట్టాలి దీపం? అందుకనే ఇప్పుడు నైట్ అయితే.
ప్రసన్న ఇప్పుడు పూజ లేసేసి పూజ చేసుకుంటాం, స్నానం చేసేసి.
ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి పూజ అంతా చేసేసుకున్నాను. అట్లే మేము రాజంపేటకి వెళ్తున్నాము షాపింగ్కి. సోమవారం మేము ఇంట్లోకి జాయిన్ అవుతున్నాం, గృహప్రవేశం ఉంది. అందరూ తప్పకుండా రావాలి. యూట్యూబ్ నుంచి ఎవరైనా వస్తే బాగుంటుంది.
మా వైఫే కట్టుకుంది చీర. రెడీ అవుతా ఉన్నది. మేము ఇప్పుడు రాజంపేటకి వెళ్తున్నాం షాపింగ్కు. ఎందుకంటే ప్రసన్ననే చెప్తుంది మళ్ళీ.
చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి పిలచి.
మళ్ళీ చెప్పాలా, ఇప్పుడు చెప్పాలా?
ఇప్పుడే చెప్పచ్చు. అంతే, నువ్వే చెప్పాలా అని.
నేను చెప్పాలా?
అదే.
అంటే మేము సోమవారం ఇంట్లోకి చేస్తున్నాము.
గృహప్రవేశం ఉన్నది. అదే సత్యనారాయణ వ్రతం.
కొత్త ఇండ్లు ఎక్కడన్నా కట్టారా అని కాదు, ఇదే కొత్త ఇండ్లు.
అదే.
అందరికి డౌట్ వచ్చేది తెలుసు, ఆల్మోస్ట్ అందరికి వచ్చింది కూడా.
అదే.
ఇదే కొత్త ఇండ్లు. ఫస్ట్ మేము ఇంట్లోకి చేరలేదు, పెళ్ళికి చేద్దాం అనుకుంటే హడావిడిలో చేరలేదు, అందుకు ఇప్పుడు చేస్తున్నాం. సోమవారం బాగుందంట.
ఏమేమి తీసుకుంటావు షాపింగ్కి వెళ్ళి?
అంటే అమ్మోళ్ళు పెట్టాలంట మనకి బట్టలు.
అవునవును.
అమ్మ, నాకు చీర, నీకు పంచి.
షర్ట్, తెల్ల చొక్కాయి, తెల్లది అవి.
కానీ ఇంక రెడీ చేసి పా. ఏమైనా టిఫిన్ తినేసాను పదాంపా. ఈ ఎక్కటియా?
నిన్న అమ్మ పంపించింది ఊరు నుంచి, పొద్దు వరలక్ష్మి వ్రతం కదా, అందుకు అమ్మ పంపించింది.
వావ్, బాగున్నాయి.
బాగుందా?
వావ్, సూపర్ ఉంది. బాగున్నదే.
నేనే కట్టుకునింది చీర.
అసలు డ్రెస్ కట్టుకునే వేసుకునే చేత కాదు, ఇప్పుడు చీర కట్టుకునిందంటే ఏమైనా?
ఫస్ట్ టైం మహేష్ బర్త్డే కట్టుకున్నా.
అవును.
తర్వాత సెకండ్ టైం సెకండా?
ఇది. థర్డ్.
లేదు, థర్డ్. పొంగల్కి ఒకసారి కట్టుకున్నా.
పొంగుపాలకి ఒకసారి కట్టుకున్నా. మళ్ళీ ఒకసారి అక్క కట్టిందిలే ఎల్లమ్మ దగ్గరికి తిరునాళ్ళకి వెళ్ళేటప్పుడు, అది ఇంకా బాగా హైలైట్ కట్టింది. అంటే ఆమెకి తెలుసు కదా, అందుకని.
పట్టు చీర. అబ్బా, నేను హైలైట్ కట్టుకున్నా.
వావ్ సూపర్, నువ్వు కూడా ఏమి రా రా పదాం రా, మళ్ళీ పోయి వచ్చేసరికి లేట్ అయిపోతుంది రా. మా బావ గృహప్రవేశానికి తీసి ఇచ్చిన డ్రెస్ ఇవి. నిన్నగా మొన్నగా మళ్ళీ వేసుకోవచ్చు చూడు. మన కొత్త కుట్లండి, ఎత్తి పెట్టేది ఏముండదు, కట్టుకున్నావా పోతున్నావా అంతే, అంతవరకే. కానీ మా వైఫ్ మాత్రం ఒక నెల ఎత్తి పెడుతుంది, ఈరోజు కట్టుకున్నా రేపు కట్టుకున్నా మురికి మురికి గుడ్లు అనేసి. మనకి అట్టే ఉండదు, వేసుకున్నావా పోయినావా పని వచ్చి వచ్చినావా అంతవరకే. ఏం చూస్తున్నారా?
ఓగుమాకిందా?
నువ్వు మరి నువ్వు సరే రా, కానీ రా పదాం రా. చూడ రా అంటే సరే నేను బయట ఉంటా రా నువ్వా.
ఒక రెండు పాటలన్నా వస్తాయా ఈ వీడియోకే?
ఏం పట్టుకో రా, పట్టుకో చేయి పట్టుకో, పట్టు పట్టు చెయ్యి పట్టు, ఇంకేం మన పట్టు రా రా రా
నువ్వు
పట్టు పట్టు చెయ్యే పట్టు, చిన్నదాని చెంగే పట్టు, నన్ను నిలుదా.
రా రా రా. నేను ఏది చేసి అది చేస్తుంది గజ్జికొక్క.
ఏదన్నా ఏదన్నా అక్కడ బయట స్మెల్ వచ్చిందనుకో.
అమ్మా
ఘుమఘుమలాడే అమెరికా అందం రమ్మంటోంది చలాకీ ఝం.
వస్తుందిరా, ఎందుకురా నీకా స్మెల్ గిల్లు అన్నీ వస్తుంది పా. లేదు నేను సెలెక్ట్ చేసిన. సో గాయస్ ఈ కలర్
ఏం బాలే.
బాగాలేదంట, నీకే బాగుంది ఏదో ఇది మాత్రం సెలెక్ట్ చేసి 1000 రూపాయలు పర్లేదు ఇదేనా.
రేట్ ఎంత అంటున్నా?
సో గాయస్ మా వైఫ్ ఏ సెలెక్ట్ చేసింది చూద్దాం. నువ్వు సెలెక్ట్ చేసింది ఏది?
డిస్కౌంట్.
దగ్గు వాటి కలర్లు
కలర్లు బేస్తాదని చెప్తుండ్రు.
ఏది ఇదే?
ఇంత బాగా
పర్లే. ఏమో, ఆమెకి ఏది నచ్చితే అదే తీసుకోమని చెప్పు.
సరే, నేను తీసుకుంటాను. నేను తీసుకుంటాను.
మనం సెలెక్ట్ చేసాను నచ్చోలే.
బాగానే ఉంది చీర, దీని పడుతుంది.
అంతేనండి.
ఇంకా
ఇదే నేను తీసుకున్నాను.
ఇది సెలెక్ట్ చేసింది. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ పట్టి.
ఇక్కడ చాలా ఇంకోటి ఏమన్నా చూస్తారా?
ఉన్నాయా?
మీరు తీసుకోండి మేడం.
వద్దులేరా, అయిపోయింది. మళ్ళీ వస్తాను, నేను చెప్తాను. తీసుకో బిల్లు.
వద్దులే, చాలులే. సెట్.
సింగిల్ పంచ్ వస్తుంది, స్టిక్కర్ టైప్.
ఈ మాదిరి సపరేట్ సెట్ రావు, సెట్ రావు.
ఇలా వచ్చినా మొన్న మా బాబు తెచ్చినాడా?
సింగిల్ స్టిక్కర్ టైప్ రాలేదు కదా.
ఓకే ఓకే, సరే. పాని పాని నువ్వు ఇక్కడ కూడా గలాట ఆడాలి షాపింగ్లో కూడా. పాప దిగు. ఈడ కూడా ఎటకారం పలుకుతుంది. దాంట్లో కలిపేస్తా డ్రెస్సులు, ఆమె సరిపోతుంది. అది వేసుకో, బాగుంటుంది.
ఇది బాగుంది.
ఏది పాప బాబు పుట్టినప్పుడు మళ్ళీ ఇప్పుడు వద్దు, అది ఇప్పుడు వద్దు.
30 కదా.
తగ్గాలి
ఏంటి చూడు ఎంత అంటే అత్త తీసుకోమాతుంది ఇప్పుడే డ్రెస్సులా. సరే.
తెప్పియాలంట. ఆహా, మిషన్లో
Shopping MGR shopping mall, Rajampet. అబ్బా, ఇప్పుడు అయిపోయింది. రాజంపేట నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చేసిన.
టైం ఎంత?
టైం ఏమో అయినంత 2:10 ఇప్పుడు వచ్చిన.
మళ్ళీ ఇంటికి ఎప్పుడు చేసుకోవాలని అమ్మ గోబీ రైస్ తీసుకొని.
మా అత్త గోబీ రైస్ తీసి పంపించేసింది నాకు. డ్రెస్సులు మా వైఫ్కి.
నీ డ్రెస్సా?
అదే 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 నీకు కూడా అదే తీసి ఆడ పెట్టేంగా.
అదే.
కానీ నా ఆకలి వేస్తున్నది పొద్దున్నుంచి. షాపింగ్ ఎన్ని గంటల్లో చేసేదే? చిన్న కోపం అయితే నీకు అంత నాకు భలే కోపం నాకు.
ఆడా కాదు, కోపమే. నేను ఇంకా భిన్నా తీసుకుంటా.
ఎవరు నువ్వా?
అది లేదు.
నీ ముఖం చీర సెలెక్ట్ చేసుకొని మళ్ళీ వెనక్కి పంపించి మళ్ళీ ఇంకో చీర తీసుకొని మళ్ళీ నేను అందుకని మీరు ఎట్టన్నా పోనీ నా సంబంధం లేదా, నేను పోయి ఆమెను కూర్చున్నా పోయి అన్నీ.
ఉత్తది ఇదేనా?
అది బాగుండదు. నేను తిన్న పెరుగు చట్నీ.
ఉత్తదే తింటావా?
నాకేం తెలుసా? నేను అందుకే చెప్పినా నీకు పెరుగు చట్నీ ఒకటే కట్టినాడు. ఆ మజ్జిగ చూడు.
నాకు చెప్పలా నువ్వు పెరుగు చట్నీ అని.
నువ్వు ఏడున్నావా? మన మైకిల్లో ఉంటే కదా చెప్పినా నేను.
మరి అడగొచ్చు కదా వాళ్ళని.
ఆ పచ్చడి ఏదో ఒకటి తేపో వేసుకుందాం, శనగకాయల పచ్చడి ఏదో ఒకటి.
మరి వాళ్ళని అడగొచ్చు కదా.
అన్న వస్తుంది ఇదేనా వేరేది ఏమన్నా?
షార్వా వేస్తాడు, షార్వా అయితే బాగుంటుంది.
మరి అడగొచ్చు కదా. నేను ఆ షాప్ వెళ్ళాను ఆమెను.
నేనా?
నువ్వు అడగాలి మళ్ళీ, నువ్వు తీసుకో.
నీ మొఖం నువ్వు కానీ పో, పచ్చడి తేప పో పో లేయి ఆకలి కానీ. అబ్బా
కాలుతుంది.
పైన పట్టుకుంటే సరిపోయింది. వావ్, చూద్దాం టేస్ట్ ఎట్లా. బాగా బాగా అన్నం అక్కడ ఏం అది కాకుండా ఉన్నది, ఇది కానీ బాగా లేకుండా ఉన్నదా నీకు ఉన్నదన్నమాట. ఎట్ట మీ షాపులు వేయాలి ఆయన. ఎండిపోయింది నిమ్మకాయ కూడా చూడ చూడు, చిన్న పిందులు కానీ ఈ వేసారు.
ఏంది?
ఆడు చూడు మంచిది పెరకరా ఒకటి కాయ పో. ఎరగడ్డలు వద్దా? తినవు కదా నువ్వా? సరే అటు వద్దురా, పచ్చడి వేసుకున్నా.
నీ మొఖం అలా ఉండాలి. వావ్ అంట వావ్.
వా నువ్వురా తిందురా, తిందురా ఇంకా చూద్దాం.
ఏంది సార్లే ఇంకా. నువ్వు తిను, టేస్ట్ చూడు ఫస్ట్, టేస్ట్ చూడు.
నేనే చూద్దాం. అంటే నువ్వు చేసింది అయితే నువ్వు తింటావు, ఎందుకంటే ధైర్యంగా బాగున్నా బాగా వా బాగున్నది ఎమ్మి అంట నువ్వు కానీ
ఏమంటే నేను బాగా చేసుకుంటా. బా బాబా చూడు ఇంకా బాగున్నది అంటాడు.
అంత టేస్ట్ ఏం లేదు లేదా
అయితే నువ్వే తిన్నా, నాకొద్దు.
మరి అంతలా 50-50 అనుకో. ఎట్లా తినాలరా తప్పదు.
చెప్పు.
చెప్పు
మా అమ్మ చీర అవన్నీ తీసుకొని మా అమ్మ ఎత్తుకెళ్ళింది. మాకే కన్నా మేము తీసుకొచ్చుకోకూడదు.
అంటే ఇటు తీసుకురాకూడదంట. మా అత్త వచ్చేటప్పుడు తీసుకొని వస్తుంది. అంటే సోమవారం కదా, ఆదివారం నైట్ లేదంటే శనివారం అయినా వచ్చేస్తుంది.
అవును.
వచ్చి మ్యాక్సిమం రేపే రావచ్చు.
ఏమో చెప్పు ఇంకా.
తెలియదు ఎప్పుడు వస్తుందేమో. ఓకే గాయస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినైతే మా ఛానల్ లైక్ చేయండి.
నచ్చైతే కాదు ఈ వీడియో మాకు.
నువ్వా నువ్వు చెప్పు, నన్ను అంటావు పెద్ద.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.